అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి కార్తీక మాసం స్పెషల్ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన చేస్తాం కదండి. ఆ దీపారాధన ఎక్కడ, ఎప్పుడు, ఎలా చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. మరి ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధనకు కావలసిన వస్తువులు ముందుగా చూద్దామండి. గుడిలో పెట్టే వాళ్ళ కోసము ఈ బ్యాగు ఉపయోగపడుతుందండి. ముందుగా ఇలాంటి డబ్బా ఒకటి సర్ది పెట్టుకోవాలండి. ఈ డబ్బాలో పూజా సామాను ఉంది, ఎలా సర్దుకోవాలో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, అవసరం అనుకుంటే చూడండి. చిన్న బాటిల్లో వాటరు, కొబ్బరికాయ, ఒక డబ్బాలో నువ్వుల నూనెలో పువ్వొత్తులు, పొడవు ఒత్తులు తడిపి ఉంచినటువంటి డబ్బా, పిండి దీపం కోసము పిండి కలిపి ఉంచాను. తర్వాత ఆవు నేతి దీపాలు మరియు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి ఒక ప్రమిదను చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి తీసుకువెళ్తే గుడిలో హడావిడి లేకుండా ప్రశాంతంగా పెట్టుకోవచ్చు. మరియు చిన్నవి రెండు అంటే ఉసిరికాయ దీపాలు వెలిగించడానికి, ఇంకొక చిన్నది వచ్చి కర్పూరం వెలిగించుకునేదానికి. మనము పసుపు గణపతిని తయారు చేస్తాం కదండి, ఆ పసుపు గణపతి కూడా ఇంట్లోనే చక్కగా తయారు చేసి తీసుకువెళ్ళవచ్చు. ఆవు నేతిలో తడిపినటువంటి మూడు వందల అరవై ఐదు ఒత్తుల గుత్తి దీపం అండి. దీనిని కూడా ఒక డబ్బాలో ఉంచాలి. ఇలా మనము ముందుగా ఆవు నేతిలో తడిపి పెట్టుకోవడం వలన ఒత్తి అనేది చక్కగా వెలుగుతుందండి. రెండు ఉసిరికాయలను ఇంట్లోనే చక్కగా శుభ్రం చేసి కట్ చేసి పసుపు కుంకుమలతో అలంకరించి చిన్న డబ్బాలో పెట్టాను. ఆ తరువాత మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన చేస్తే నైవేద్యం ఏదో ఒకటి పెట్టాలండి తప్పకుండా. దానికోసము వడపప్పు, బెల్లము, పులిహోర కూడా పెట్టవచ్చు. తరువాత అగరవత్తులు, తాంబూలం కోసము తమలపాకులు, అరటి పండ్లు పెట్టుకుంటే సరిపోతుందండి. మిగతావన్నీ ఆ చిన్న డబ్బాలో ఉన్నాయి. తరువాత కొన్ని విడి పువ్వులు, కొన్ని కట్టిన పువ్వులు, కూర్చునేదానికి ఒక ప్లాస్టిక్ కవరు, చేతులు తుడుచుకునేదానికి ఒక చిన్న నాప్కిన్, లేదంటే పేపర్ నాప్కిన్స్ అన్న పెట్టుకోవచ్చు. ఒక చిన్న పర్సులో చిల్లర పైసలు, అంటే మనం తాంబూలంలో పెట్టేదానికి, అక్కడ అర్చన చేపించుకుంటే అర్చనకు అవసరమైనటువంటి డబ్బులంతా చిన్న పర్సులో పెట్టి ఇందులో పెడుతున్నాను.
ఇలాంటి బ్యాగు తీసుకోవడం వలన మనం చక్కగా చేతికి తగిలించుకోవచ్చండి. పూల బుట్ట అవైతే చేత్తోనే పట్టుకోవాలి, కష్టమైపోతుంది. ఇలా సర్దినటువంటి బ్యాగు గుడికి తీసుకువెళ్తే చక్కగా మనము మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ చేసే విధానము గుడిలో చేసుకోవచ్చు. అంటే కార్తీక పౌర్ణమి రోజు సాయంకాలం గుడిలో చేసుకోవచ్చు. మరియు తులసి కోట ముందు కూడా చక్కగా ఇలాగనే చేసుకోవచ్చు. ఇంట్లో ఒకవేళ తులసి కోట లేనట్లయితే పూజ గదిలో కూడా చక్కగా ఇలాగనే మనము మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన చేసుకోవచ్చు. ముందుగా తీసుకువెళ్ళినటువంటి వస్తువులన్నీ చక్కగా పక్కన పెట్టుకొని ఈ బాక్స్ ఉంది కదండి, ఇందులో పసుపు ఉంటుంది. ఆ పసుపు తీసుకొని ఎక్కడైతే మనము దీపారాధన చేయాలనుకుంటున్నామో అక్కడ ఆ పసుపుతో అలకాలి. ఒకవేళ ఈ పసుపుతో అలికేది అవకాశం లేనట్లయితే కాస్త నీళ్ళల్లో చిటికెడంత పసుపు వేసి ఆ నీళ్లు చల్లిన తరువాతనే ముగ్గు వేయాలి. ఒట్టి నేల మీద ఎప్పుడు కానీ ముగ్గు వేయకూడదు. చక్కగా బియ్యపిండితో ముగ్గు వేయాలి. రాతి ముగ్గు వేయకూడదండి. బియ్యపిండితో అష్టదళ పద్మము వేసి పద్మము చుట్టూ నాలుగు వైపులా గీతలు గీసి ఆ తరువాత పసుపు కుంకుమలతో ముగ్గుని అలంకరించాలి. అసలు కార్తీక పౌర్ణమి రోజే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన ఎందుకు చేస్తారో తెలుసుకుందామండి. మనము సంవత్సరం అంతా పూజ గదిలో దీపారాధన చేసేదానికి కుదరదు కదండి. ఆడవాళ్లకు కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత కొన్నిసార్లు మనము ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, ఊరు వెళ్ళినప్పుడు ఇంటికి తాళం వేసి వెళ్తాం కదండి. అప్పుడు దీపారాధన అనేది చెయ్యము. అలాంటప్పుడు అంటూ వచ్చినప్పుడు కూడా దీపారాధన అనేది చెయ్యం కదండి. అలాంటప్పుడు వాటిలన్నిటికీ కలిపి, అంటే ముందు రోజులు మనము పెట్టని రోజులుకి కలిపి ఈ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన అనేది చేస్తాము. ఇలా పసుపు కుంకుమలతో అలంకరించిన తరువాత ముగ్గులో మధ్యలో ఒక తమలపాకు ఉంచి తమలపాకు మీద మనం తయారు చేసుకున్నటువంటి పసుపు గణపతిని పెట్టి తరువాత కుంకుమ బొట్టుతో అలంకరించాలి. ముందుగా అన్నీ సిద్ధం చేశాం కాబట్టి హడావిడి లేకుండా పూజ చేసుకోవచ్చండి. తరువాత పసుపు గణపతికి వస్త్రమాల అలంకరించాలి. తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి.
పువ్వులతో అలంకరించిన తరువాత మనము ముందుగా బియ్యపిండిని కలిపి తీసుకువెళ్ళాం కదండి. ఆ బియ్యపిండితో చక్కగా రెండు ప్రమిదలు తయారు చేసుకోవాలి. అందులో నుంచే కొంచెం పిండిని తీసి పక్కన పెట్టుకుంటే మనము అగరొత్తులు వెలిగించినప్పుడు అరటి పండుకు గుచ్చకుండా ఈ పిండికి గుచ్చి పెడితే చక్కగా వెలుగుతాయండి. కార్తీక పౌర్ణమి రోజు పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. పిండి దీపాలను నేరుగా నేల మీద కాకుండా ఇలా ఒక తమలపాకు పెట్టి దాని మీద పిండి దీపాలను వెలిగించాలి. అంటే మనము వదిలేసిన రోజులకి వాటికి సమంగా అని ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన చేస్తామండి. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన కార్తీక పౌర్ణమి రోజు చేస్తే ఆ సంవత్సరం అంతా దీపారాధన చేసినంత పుణ్యఫలం దక్కుతుంది అని అనుకుంటారండి. అలా కాదండి. అంటే మనం వదిలేసిన రోజులకి ఈరోజు పెడుతున్నామని అర్థము. చక్కగా పిండి దీపాలకి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత ఇంట్లోనే తయారు చేసినటువంటి స్వచ్ఛమైన ఆవునేతి దీపాలండి ఒత్తులతో సహా వేసి ఆ తరువాత అగరవత్తులు వెలిగించి అగరవత్తులతో ఈ దీపాలను వెలిగించాలండి. వెలిగించినటువంటి దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామున తులసి కోట వద్ద ఇలా వెలిగించవచ్చు. తరువాత విష్ణాలయంలో ఉదయం పూట, శివాలయంలో సాయంకాలం పూట వెలిగిస్తే చాలా మంచిదండి. ఇలా ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ధూపం వేసి ఆ తరువాత నైవేద్యంగా చిన్న బెల్లం మొక్క సమర్పించి కొన్ని అక్షింతలు వేసి ఒక్క నమస్కారం చేసుకుంటే ముందుగా అయితే విఘ్నేశ్వరుని పూజ చేసి ఆ తరువాతనే మనము మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన అనేది చేసుకోవాలండి. చక్కగా మట్టి ప్రమిదలను ఇలా పెట్టుకోవాలి. ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. ముందు దాంట్లో కాస్త పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఇంకొక ప్రమిద ఈ ప్రమిద పైన పెట్టాలి. ఇందులో మనము ముందుగా ఆవు నేతిలో తడిపి ఉంచుకున్నటువంటి మూడు వందల అరవై ఐదు ఒత్తుల ఇది ఉంది కదండి గుత్తి దీపము, ఆ ఒత్తుల్ని ఇలా పెట్టుకోవాలి. ముందుగా తడిపి ఉంచుకోవడం వలన మనము వెలిగించిన వెంటనే చక్కగా వెలుగుతుందండి. తరువాత రెండు ఉసిరికాయలను కూడా పౌర్ణమి రోజు వెలిగిస్తే చాలా మంచిది. రెండంటే రెండే కదండి, మీ వీలును బట్టి ఎన్నైనా ఉసిరికాయ దీపాలను పెట్టుకోవచ్చు.
ఉసిరికాయ దీపాలకు కూడా నేతిలో తడిపినటువంటి పువ్వొత్తులు ఉంటాయి కదండి, ఆ ఒత్తులను ఇలా వేసుకోవాలి. తరువాత మనము ఇంట్లో అయితే ఏకహారతిని ఉపయోగించవచ్చు. మనము ఇది గుళ్ళో కదండి వెలిగించేది, అందువలన చక్కగా అగరవత్తులతో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన మరియు ఉసిరికాయ దీపాలను చక్కగా అగరవత్తితో వెలిగించి తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన కార్తీక పౌర్ణమి రోజు, అంటే ఈ సంవత్సరం శుక్రవారం వచ్చిందండి. శుక్రవారం రోజు సాయంకాలము ప్రదోష కాలంలో ఇలాగనే ఇంట్లో కానీ, ఇంట్లో అంటే పూజ గదిలో కానీ, తులసి కోట వద్ద, గుమ్మం ముందు, లేదంటే దేవాలయంలో ఎక్కడైనా మీ వీలును బట్టి అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన చేసుకోవచ్చండి. తరువాత చక్కగా తాంబూలం సమర్పించి ఆ తరువాత నైవేద్యంగా వడపప్పు, బెల్లం ముక్క పెట్టవచ్చు. లేదంటే మీ వీలును బట్టి పులిహోర, దద్దోజనం, బెల్లం పొంగలి ఏదైనా పెట్టవచ్చండి. చివర్లో ఒక కొబ్బరికాయను కూడా కొట్టి గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇచ్చి అక్షింతలు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన దగ్గర మామూలు దీపాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎటువంటి హడావిడి లేకుండా మనము గుళ్ళో పెట్టాలి అనుకుంటే చక్కగా ఇలా బ్యాగు సర్ది పెట్టుకొని గుడికి తీసుకువెళ్ళి అక్కడ దీపారాధన చేసుకోవచ్చండి. లేదంటే ఇంట్లో కూడా చక్కగా మీ వీలును బట్టి ఇంట్లో కానీ గుళ్ళో కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన చేసుకోవచ్చు. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని నేను ముందుగానే వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపం పెడుతూ ఉంటాం కదండి. ఆ ఉసిరి దీపం ఎప్పుడు ఎక్కడ ఎలా వెలిగిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయో నిన్ననే వీడియో అప్లోడ్ చేశానండి. అవసరం అనుకుంటే చూడండి. ఉసిరికాయ దీపం పెట్టడం వలన కలిగే లాభాలు కూడా, ఉసిరికాయ దీపం విశిష్టత పూర్తి వివరాలతో ఉంది. చివరి వరకు చూడండి. కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజు శివయ్య అనుగ్రహం కోసం నారికేల దీపం వెలిగిస్తాం కదండి. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు Amma Deevena ఛానల్ చూస్తూనే ఉండండి. అంతేనండి, ఈ వీడియో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన గురించి పూర్తి వివరాలు చెప్పాననే అనుకుంటాను. ఏమైనా మీకు డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం ఇస్తాను. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.